ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన కానిస్టేబుల్ బాగోతం. చట్టానికి కాపలాదారే చట్టాన్ని అతిక్రమించారా? శాంతిభద్రతలను కాపాడాల్సిన పోలీస్ వ్యవస్థలోనే ఇలాంటి ఘటనలు వెలుగులోకి వస్తే సామాన్య ప్రజల్లో నమ్మకం ఎలా నిలుస్తుంది? బాపట్ల జిల్లా చీరాల పట్టణంలో చోటు చేసుకున్న ఒక సంఘటన ఇప్పుడు తీవ్ర చర్చకు దారితీస్తోంది. ఆంధ్రప్రదేశ్ చీరాల టూ టౌన్ రూరల్ పోలీస్ స్టేషన్కు చెందిన పిల్లి రవి అనే కానిస్టేబుల్పై తీవ్ర ఆరోపణలు వినిపిస్తున్నాయి. డ్యూటీలో ఉన్న సమయంలోనే కాదు, బహిరంగ ప్రదేశాల్లో రహదారిపై మద్యం సేవిస్తూ అదే సమయంలో ప్రశ్నించిన ఉన్నత అధికారిపై చేయి చేసుకున్నాడన్న ఆరోపణలు ఇప్పుడు బయటకు వచ్చాయి. అసలు ఏం జరిగింది? పోలీస్ శాఖ స్పందన ఏమిటి? కేసు నమోదయ్యిందా లేదా విషయం మౌనంగా దాచేశారా అన్న ప్రశ్నకు సమాచారం ప్రకారం, గత రాత్రి చీరాల సెంటర్ ప్రాంతంలో ఒక కారు ఆపి అక్కడే బహిరంగంగా మద్యం సేవిస్తూ ఉన్న కానిస్టేబుల్ పిల్లి రవిని డ్యూటీలో ఉన్న సీఐ ప్రశ్నించారని తెలుస్తోంది. ఈ క్రమంలో మద్యం మత్తులో ఉన్న కానిస్టేబుల్ సీఐతో పాటు అక్కడ ఉన్న ఇతర పోలీస్ సిబ్బందిని దుర్భాషలాడటమే కాకుండా చేయి చేసుకున్నాడన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇది కేవలం క్రమశిక్షణ లోపమా లేదా చట్టాన్ని బహిరంగంగా అవమానించిన చర్యనా? ఎందుకంటే సామాన్య పౌరుడు ఎవరైనా డ్యూటీలో ఉన్న పోలీస్పై చేయి వేస్తే తక్షణమే కేసులు, అరెస్టులు, కఠిన చట్టపరమైన చర్యలు ఉంటాయి. అలాంటప్పుడు అదే పని ఒక పోలీస్ చేస్తే అతనిపై కూడా అదే చట్టం వర్తించాలా లేదా వేరే ప్రమాణాలా? ఈ ఘటనపై కనీసం క్రిమినల్ కేసు కూడా నమోదు కాలేదన్న వినికిడి ఇప్పుడు మరింత కలకలం రేపుతోంది. మద్యం సేవిస్తూ విధులకు భంగం చేసిన కేసు ఎందుకు నమోదు కాలేదు? ఉన్నత అధికారిపై చేయి చేసుకున్న ఘటనను ఎందుకు లైటుగా తీసుకున్నారు? కేవలం అంతర్గత చర్యలతో సరిపెట్టేశారా? బాపట్ల జిల్లా పోలీస్ యంత్రాంగం పూర్తి వివరాలు ఎందుకు వెల్లడించలేదు? ఈ ప్రశ్నలకు ఇప్పటివరకు అధికారిక సమాధానం రావాల్సి ఉంది. ఈ ఘటనపై సామాన్య ప్రజలు కూడా తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. చట్టం అందరికీ సమానంగా ఉండాలి అని చెప్పే పోలీస్ వ్యవస్థలోనే ఇలాంటి ఘటనలు జరిగితే న్యాయంపై నమ్మకం ఎలా నిలుస్తుంది అని ప్రశ్నిస్తున్నారు. ఈ ఘటనపై బాపట్ల జిల్లా పోలీసధికారులు పూర్తి వివరాలు వెల్లడించాల్సిన అవసరముంది. కానిస్టేబుల్పై ఎలాంటి చర్యలు తీసుకున్నారు? విధుల నుంచి తొలగించారా? సస్పెండ్ చేశారా? క్రిమినల్ కేసు నమోదయ్యిందా లేదా? ఈ ప్రశ్నలకు సమాధానాలు రావాల్సి ఉంది. చట్టం ఎవరికోసం ప్రత్యేకం కాదు, అది పోలీస్కైనా ప్రజలకైనా ఒకటే అనే నమ్మకాన్ని పోలీస్ శాఖ నిలబెట్టుకుంటుందా లేదా ఈ వ్యవహారం కూడా ఫైళ్ల మధ్యే మాయమవుతుందా? పూర్తి సమాచారం కోసం వేచి చూడాల్సిందే. Bureau report, Spoorthi India News, Andhra Pradesh. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
ఏ మిగతా వాళ్ళు వెళ్ళిపో. ఏ బాబు, దయచేసి మర్యాదగా అడుగుతున్నా, వెళ్ళకపోతే నేను తర్వాత మళ్ళీ కొడతా. వాడిని కూడా ఏం వదలను. మీరు బయలుదేరండి. దయచేసి పండగని మీరు ఎంజాయ్ చేసినారు, అంతే హ్యాపీగా ఇళ్ళకెళ్ళండి.
నేను పోను. కాదు, వాడు చెప్పాను. వాడు ఏమంటాడు? ఫోటో వస్తే రప్పిస్తాను.
ఎవరో ఫోన్ చేస్తావు, చెయ్యి. చెయ్యి, ఎవడో చేస్తావు, చెయ్యి. చెయ్యి, ఎవరో చేస్తావు, చెయ్యి. చెయ్యి, ఎవరో చేస్తావు. ఎవరో చేస్తావు, చెయ్యి. చెయ్యి, ఎవరో చేస్తావు. ఆ, చెయ్యి. ఆ, తీయండి బండిది. చంపడానికి మాకేంటి అవసరం? చంపడానికి మాకేంటి అవసరం? చంపాల్సిన అవసరం మాకేంటి? ఆ? చేయాల్సిందే మేము చేస్తాం. చేయాల్సిందే మేము చేస్తాం. ముందు బండిది. ఏంది? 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 ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నా? ఏయ్! ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడ ఎంతమంది పబ్లిక్ సైలెంట్ పోతారు, నీ ఒక్కడిని ఏం చేస్తున్నావు? ఎంతమంది సైలెంట్ పోతారు? అవును, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు. ఎంతమంది సైలెంట్ పోతారు, నువ్వు ఒక్కడిని కాల్ చేస్తున్నా?
ఏ అగ్బా నువ్వు. ఇంతమంది సైలెంట్ పోతుంటే నువ్వు ఒకటి కాల్ చేస్తున్నావు? ఇంతమంది పోతుంటే ఒకటి కాల్ చేస్తున్నావు? ఏం వినాలి? ఏం వినాలి? ఏం వినాలి? ఏం వినాలి? ఏం వినాలి? ఏ, ఏ,
జరిగినటువంటి విషయాలు చూస్తూనే ఉండండి. SPURTHI INDIA NEWS, ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.